ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని చూడాలి. ఇక క్యాబినెట్లో బీసీలకు చోటేది, మంత్రివర్గంలో లోపించిన సామాజిక సమతూకం. 12 మందిలో 7 ఓసీలలో 4 రెడ్లు, బీసీ ఎస్సీ ఎస్టీలకు దక్కింది 5 పదవులే. మరో 2 రెడ్లకు చోటంటూ సంకేతాలు. రేవంత్కు అనుకూలంగా ఉండే పీసీసీ అధ్యక్ష పీఠం అంటూ కూడా చూస్తున్నారు. ఏంది, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి, దానం నాగేందర్కు దక్కే ఛాన్స్, సీతక్కకు హోంశాఖ, దామోదర్ ఫిరాయింపులకు మంత్రి పదవి ఇవ్వబోమని, కాంగ్రెస్ బీఫామ్పై గెలిచిన వారికి పదవి ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు కదా అని మంత్రి దామోదర్ రాజనరసింహను విలేకరులు ప్రశ్నించగా ఎప్పటికీ ఒకేలా ఉంటుందా అంటూ కూడా సమాధానం ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కాలాన్ని బట్టి రాజకీయాలు మారుతాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఎంత కథ అయిపోతుంది తెలుసా, మంత్రివర్గానికి సంబంధించి హోంశాఖ సార్ దగ్గరనే ఉంటుంది, మున్సిపల్ సార్ దగ్గరనే ఉంటుంది, విద్యాశాఖ ఫుల్ టైం మినిస్టర్. బహుశా మీకు ఒక అంశాన్ని చెప్తా ఉంటా, తెలంగాణలో కాదు ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో శాఖలన్నీ తన దగ్గరే పెట్టుకొని ఫుల్ టైంగా పనిచేస్తున్నా, నేనేమన్నా ఖాళీగా ఉన్నానా అని చెప్పే అద్భుతమైన ముఖ్యమంత్రి మీకు ఎక్కడన్నా కనబడతాడంటే తెలంగాణలో కనబడతాడు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం కూడా ఉన్నది. ఎక్కడో నేను సీతక్క పంచాయతీ చూసిన, ఇగో చూడు.